ఏమైంది? వివేకానంద రెడ్డి ఎందుకు ఓడిపోయాడు? అప్పుడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీనేగా. అప్పుడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే కదా బీటెక్ రవి గెలిచింది.
అవును.
అక్కడ హైయెస్ట్ ఎవరికి ఉంది?
హ్మ్.
వైసీపీకి ఉంది.
అవును.
వైసీపీకి హైయెస్ట్ ఉండగా మరి బీటెక్ రవి ఎట్ట గెలిచాడు ఆ రోజున 2019 ఎలక్షన్స్కి ముందు?
హ్మ్. అవును.
అంటే మరి అప్పుడు విలువలు లేవా? ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్నారా ఏంటి విలువలు?
అదే.
రెండోది పుంగనూరు, చిత్తూరు, విశాఖపట్నం స్థాయి సంఘ ఎన్నికలు ఇట్లా మున్సిపాలిటీలు ఇట్లా మార్చేసినప్పుడు ఏం విలువలు లేవును, ఇక్కడేమో మనకి తగిన మెజార్టీ రాకపోతే విలువలు వచ్చినాయా?
అదే గదా! హ్మ్.
ట్రై చేశారు.
హ్మ్.
ముందు ఏంటంటే ఇక్కడ సమస్య ఏమైపోయిందంటే మామూలు కోటి రూపాయలు కూడా చాలదు. ఒక కోటి రూపాయలు అంటే ఏంటి? 10 లక్షలు, 10 10 లక్షలు అంతే కదా.
అవును.
10 10 లక్షలు ఇంటూ కోటి రూపాయలు.
హ్మ్.
అక్కడ 300 మందిని కొనాలంటే ఇప్పుడు ఎంతమంది? 880 ఉన్నాయి ఓట్లు, వీళ్ళకి 300 చిల్లర ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
టోటల్ కావాల్సింది 420.
హ్మ్.
అంటే ఇంకొక 150 మందినన్నా కొనాలి వీళ్ళు.
హ్మ్.
150 మంది అంటే 10 లెక్కన వేసుకుంటే 15 పదులు, 15 ఇంటూ కోటి రూపాయలు వేసుకోవాలి అంటే 15 కోట్ల రూపాయలు అక్కడికి అవుతుంది.
హ్మ్. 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 అవును.
అంటే కోటి రూపాయలు 15 లక్షల రూపాయలు ఇస్తే మరి వాళ్ళకి ఇచ్చేసి తెలుగుదేశం తరపున ఉన్నటువంటి వాళ్ళకి, తెలుగుదేశం జనసేన బీజేపీ వాళ్ళకి ఇవ్వకపోతే కుదరదుగా.
హ్మ్. అవును.
ఇలా కనీసం 5 లక్షలు అన్న ఇవ్వాలిగా.
హ్మ్.
వీళ్ళు 350 మంది అనుకుందాం, వీళ్ళు 300 మంది అనుకుందాం, 300 ఇంటూ 5 లక్షలు ఇంకొక 15 కోట్ల రూపాయలు అవుతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఈ దగ్గర దగ్గర 30-40 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కదా.
హ్మ్.
అంత పెట్టిన గ్యారంటీ ఉంటుందా డబ్బులు తీసుకున్నాడు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ముందే తెలివిగా వీళ్ళందరినీ బెంగళూరు తరలించేశారు.
అవును. అవును.